సినిమా హీరో ప్రభాస్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఆయన చేసిన సినిమాల్లో ఆయనకున్న గొప్ప హీరోయిజం మనకి సినిమాలో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఆయన నిజ జీవితంలో కూడా ఒక గొప్ప హీరోనే. ఆయన ఫ్యాన్స్ విషయంలోనైతేనేమి కానీ, తన కుటుంబ విషయంలోనైతేనేమి కానీ, ఆయన చాటుకున్న గొప్ప మనసు మామూలుది కాదు. అయితే ఎన్నో సందర్భాలలో ఆయన ఎన్నో విషయాలలో నేనున్నాను, నేను నా వాళ్ళకు ఉంటాను అంటూ ముందడుగు వేసి ఎన్నో వేల లక్షల మందికి ఆయన స్ఫూర్తిదాయకంగా మారారు. నిజానికి ప్రభాస్ కృష్ణంరాజు గారి తమ్ముడు కొడుకుగా ఆయన సినిమా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఈశ్వర్, రాఘవేంద్ర, తర్వాత వర్షం, ఇలాగా ఒక సినిమా తర్వాత ఒక సినిమా ఆయన్ని నెక్స్ట్ లెవెల్ స్టార్గా తీసుకువెళ్తూనే ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆయన నటనలో పూర్తి స్థాయి మెచారిటీ రావడమే కాకుండా ఇక ప్రతి ఒక్కరూ కూడా ప్రభాస్ యాక్షన్కి అలాగే అతనికి ఎంచుకున్న కథలకి దాసోహం అయ్యారు. ఆ తర్వాత అసలు ప్రభాస్ ఒక నటుడుగా కాదు, ఒక హీరోగా కాదు, అతనిలో ఉన్న ఒక గొప్ప మనసును చూసి ఎంతో పులకించిపోయారు. బాహుబలి సినిమాలో తన నిజమైన మనస్తత్వం బయటపడింది. కృష్ణంరాజు గారు చనిపోయిన తర్వాత వేల మందికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన అన్నదానం చేశారు. సాధారణంగా అన్నదానం అంటే మనం ఎలా చేస్తామండి, ఎలా ఆలోచిస్తాము? ఏదో ఒక 10 మందికి పెట్టామా, 100 మందికి పెట్టామా, 1000 మందికి పెట్టామా అనుకుంటాం. కానీ లక్షల్లో ఎవరైనా అన్నదానం పెడతారా? అది ప్రభాస్కే సాధ్యం. అయితే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఎలాగైనా ఈ ఆపరేషన్ సక్సెస్ అవ్వాలి, ఆ ఉగ్రవాదులు హతమైపోవాలి అని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. మన భారతీయులందరూ కూడా ఏదో ఒక రూపంలో మన ప్రభుత్వానికి ఎంతో కొంత చేయూత సహాయం అందిస్తున్నారు. అంటే మాటల రూపంలో కానీ, సోషల్ మీడియా రూపంలో కానీ, లేకపోతే కొంతమంది ఆర్మీలోకి వెళ్ళి పోరాటం కానీ, ఇలాగ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సపోర్ట్ను తెలియజేస్తున్నారు. అయితే కొంతమంది సినీ సెలబ్రిటీస్ పెద్దగా మాట్లాడకుండా కామ్గా ఉండిపోయినప్పటికీ కూడా ప్రభాస్ మాత్రం ఆయన కొన్ని పోస్టులు, ట్వీట్లు చేశారు. అయితే ఇండియా ఎప్పుడూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉంటుంది అంటూ ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా భారతదేశానికి సపోర్ట్ ఇవ్వాలి అంటే ఎక్కడికైనా ఎంత దూరమైనా నేను వస్తానని, దానికి నేను ముందుంటానని, నాతో పాటు నా వెనకాల ఉన్న వాళ్ళు, నన్ను ప్రేమించి అభిమానించే వాళ్ళు కూడా ఎంత దూరమైనా వెళ్తారు అంటూ ఆయన ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడారు. వీలైతే మనం బోర్డర్లో పోరాడుతున్న ఎంతో మంది సైనికులకు హెల్ప్ చేయాలని, ఎంతో కొంత హెల్ప్ చేయాలని, ఏదో ఒక విధంగా మనం సహాయపడితే ఈ ఆపరేషన్ పూర్తి స్థాయి సక్సెస్ అవుతుందని. భారతదేశం ఇప్పటి వరకు ఎన్నో విషయాలలో సహించింది, భరించింది, ఇక శాంతి మార్గంలో ముందుకు నడిచింది. కానీ ఇప్పుడు 26 మంది అన్యం పుణ్యం తెలియని కొంతమంది అమాయకుల్ని ఈ రకంగా పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల్ని వదిలేది లేదు అంటూ, ఎంత దూరమైనా వెళ్తాను అంటూ ఇక ప్రభాస్ చెప్పిన కొన్ని మాటలు ఇప్పుడు మొత్తం మన భారతీయులందరినీ కూడా ఇన్స్పైర్ చేశాయని చెప్పుకోవాలి. ఎందుకనంటే సాధారణంగా కొంతమంది హీరోలు అయితే అసలు బయటకే వచ్చి మాట్లాడట్లేదు ఆపరేషన్ సింధూర్ గురించి. మరి కొంతమంది భారత్కు వ్యతిరేకంగా, మరి కొంతమంది ఈ ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా. కానీ ప్రభాస్ మాత్రం ఆయన గొప్పతనాన్ని చాటుకున్నారు, ఐకమత్యతని చాటుకోవాలని చెప్పారు. అంతేకాకుండా మనం ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి అంటూ, ఈ కష్ట సమయంలో మనం ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళకి సహాయపడాలి అంటూ ఆయన చెప్పిన మాటలు అందరినీ కూడా ఆశ్చర్యపరిచాయి, ఆనందపరిచాయి. ఎస్, ప్రభాస్ చెప్పినట్టుగానే మనం ఏదో ఒక రకంగా సహాయపడాలి అంటూ ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.